Hello friends, welcome to Tech Pe. Friends, అసలు ఈ రూపాయితో ఏమొస్తుంది? మ్యాక్సిమం రూపాయి అంటే అసలు విలువే లేకుండా పోయింది. పాతకాలంలో రూపాయి అంటే అసలు చాలా విలువ, వంద రూపాయలతో సమానం. కానీ ఇప్పుడు ఈ రూపాయికి విలువే లేదు. అసలు రూపాయి అనేది చిల్లరగా పరిగణించట్లేదు. పది రూపాయల నుండే కౌంట్ అనేది స్టార్ట్ అవుతుంది. అటువంటిది ఈ రూపాయికి గట్టిగా ఏమొస్తాయి చెప్పండి? ఏమన్నా టిఫిన్ వస్తుందా? ఏమన్నా భోజనం వచ్చిద్దా? ఏమి రాదు కదా. సో ఇటువంటి రూపాయితో బీఎస్‌ఎన్‌ఎల్ అయితే ఒక అద్భుతమైన ఆఫర్ స్వాతంత్ర దిన సందర్భంగా తెచ్చిందనమాట. ఈ రూపాయిని వెచ్చించి మనం అన్లిమిటెడ్ కాలింగ్తో పాటు ఇంకా చాలా ప్రయోజనాలు పొందొచ్చు. సో ఈ రూపాయితో బీఎస్ఎన్ఎల్లో ఏమేమి వస్తుందో మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. రూపాయి వల్ల వచ్చే ఆఫర్ మిస్ అవ్వకుండా మీరు రెడీమ్ చేసుకోవచ్చు. Welcome back friends. ఇప్పుడు దాకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలా మందికి చేరువవుతుంది. అంతేకాకుండా మీరు కింద లైక్ చేసిన తర్వాత హైప్ అన్న ఆప్షన్ కనిపిస్తుంది అనమాట. ఇట్లా స్క్రోల్ చేస్తే మనకి కింద హైప్ అన్న ఆప్షన్ కనిపిస్తుంది. మీరు దాన్ని లైక్ చేస్తే, అంటే ట్యాప్ చేస్తే కనుక హైప్ అని వస్తుంది అనమాట. దాన్ని హైప్ చేస్తే కనుక మన వీడియో అనేది ఇంకా చాలామందికి వెళ్తుంది. ఇది వీడియో అనేది ర్యాంకింగ్ కూడా చేస్తుంది అనమాట. దీనివల్ల మన వీడియో చాలామందికి చేరువ అవుతుంది. అంతేకాకుండా వీడియోని మీ వాట్సాప్, ఇన్స్టా, ఫేస్బుక్ గ్రూప్స్లో ఫార్వర్డ్ చేస్తే వాళ్ళు కూడా ఎంతో కొంత ఉపయోగపడుతుంది. మ్యాటర్లోకి వస్తే కనుక ఎప్పుడు దాకా మనం రూపాయి రూపాయి అని చెప్పి మాట్లాడుకుంటున్నాం కదా, అసలు ఆ రూపాయి ఏంటి, దీని ఎవ్వరం ఏంటంటే బీఎస్‌ఎన్‌ఎల్ అనేది స్వాతంత్ర దిన సందర్భంగా, అంటే ఇది ఆగస్టు నెల, ఆగస్టు పదిహేనో తారీఖు మన స్వాతంత్ర దినం కాబట్టి ఈ స్వాతంత్ర దినాన్ని పురస్కరించుకొని బీఎస్‌ఎన్‌ఎల్ అనేది ఒక రూపాయికే, అంటే మనం విలువలేని రూపాయి అని చెప్తున్నాం కదా, అటువంటి రూపాయిని విలువ కట్టి రూపాయికే ఒక అద్భుతమైన ఆఫర్ అయితే తీసుకొచ్చిందనమాట. ఈ రూపాయి మనం తీసుకొని బీఎస్‌ఎన్‌ఎల్ దగ్గర ఉన్న అవుట్లెట్ కానీ, బీఎస్‌ఎన్‌ఎల్ గొడుగులు పట్టుకొని అమ్ముతూ ఉంటారు చూడండి మిత్రులు, రోడ్ల పక్కన కనిపిస్తూ ఉంటారు. అటువంటి మిత్రులు మనం వెళ్తే కనుక ఈ రూపాయికి ఒక సిమ్ మనకి ఇవ్వటం జరుగుతుందన్నమాట. సిమ్ ఇచ్చి దీంతో పాటు మనకి ముప్పై రోజులు అన్లిమిటెడ్ కాలింగ్, ముప్పై రోజుల పాటు రోజుకి టూ జీబీ డేటా, ముప్పై రోజుల పాటు రోజుకి వంద ఎస్ఎంఎస్లు మనకి రావటం జరుగుతుందన్నమాట. ముప్పై రోజుల పాటు మనకి అన్లిమిటెడ్ కాలింగ్ అనమాట. ఒక రూపాయికే ఎన్ని ప్రయోజనాలు ఇస్తున్నారు. అసలు సిమ్ తీసుకోవాలంటే యాభై రూపాయలు ఉంటుంది. వన్ మంత్ వ్యాలిడిటీ తీసుకోవాలంటే కంపల్సరీగా నూట యాభై నుండి రెండు వందల రూపాయల లోపు ఉంటుందన్నమాట. అదే వేరే నెట్వర్క్ అయితే సిమ్ అంటే మూడు వందల రూపాయలతో తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఈ ఆఫర్ ఎప్పటిదాకా ఉంటుందంటే మనకి ఆగస్టు దాదాపుగా స్టార్ట్ అయిపోయింది ఆఫరు. ఈ నెల ముప్పై ఒకటో తారీఖు దాకా ఉంటుందంట. సో అప్పటిదాకా మనం వెయిట్ చేయటం ఎందుకు, రూపాయి వెచ్చించి మనం ఈ ఆర్డర్ని రెడీమ్ చేసుకోవచ్చు. బయట గొడుగులు పట్టుకున్న మిత్రులు ఇప్పుడు అసలు కనిపించట్లేదు దాదాపుగా. ఒకవేళ కనిపిస్తే కనుక వాళ్ళ దగ్గర ఆఫర్ ఉందేమో అడగండి. మ్యాక్సిమం అయితే బీఎస్‌ఎన్‌ఎల్ దగ్గరలో ఉన్న ఆఫీస్లో అయితే మనం కొత్త సిమ్ తీసుకుంటే కనుక ఈ ఆఫర్లన్నీ మనకి రావటం జరుగుతుంది. అట్లా కాకుండా మనకి దగ్గరలో బీఎస్ఎన్ఎల్ ఆఫీసులు లేవనుకోండి, మనం ఆన్లైన్లో కూడా అంటే మన ఫోన్లో ఉన్న బీఎస్ఎన్ఎల్కి సంబంధించిన యాప్లో కూడా ఈ ఆఫర్ని మనం అక్కడ సిమ్స్ అనేవి సెలెక్ట్ చేసుకొని పర్టికులర్ కొంచెం ఒక సెక్షన్ ఉంటుంది, ఆ సెక్షన్లో మనం సిమ్ని సెలెక్ట్ చేసుకొని ఆ సిమ్ మనం ఇక్కడ ఆన్లైన్లో కొనుక్కుంటే ఒక రూపాయికే మనకి రావటం జరుగుతుంది. ఇదైతే చాలా అద్భుతమైన ఆఫర్ అని అనుకుంటున్నాను. ఈ రూపాయికి అయితే చాలా చాలా విలువ ఉంది, జాగ్రత్త చేసుకోండి. బీఎస్ఎన్ఎల్ ఆఫీస్కి వెళ్ళి ఈ రూపాయిని చెల్లించి మీరు ద్వారా కొత్త సిమ్ని మరియు ఈ ఆఫర్ని వ్యాలిడిటీ చేసుకోండి. ఈ నెల ముప్పై ఒకటి దాకే ఉంది ఈ ఆఫర్, అప్పుడు దాకా వెయిట్ చేయొద్దు. ఈలోపే వెళ్ళి మీరు తీసుకుంటే కనుక మీకు ఈ ఆఫర్ అనేది లభిస్తుంది అనమాట. ఎందుకంటే చాలామంది తీసుకున్నారనుకోండి మళ్ళీ సిమ్ములు అయిపోయే అవకాశం కూడా లేకపోలేదు. చాలామంది ఏమంటున్నారంటే అసలు సిగ్నల్ రావట్లేదు, అసలు ఈ ప్రాబ్లంగా ఉందని చెప్తున్నారు. దానికి నేను ఒప్పుకుంటాను, హండ్రెడ్ పర్సెంట్ నేను కాదనను. కాకపోతే సిగ్నల్ చాలా చోట్ల అంటే నేను బీఎస్ఎన్ఎల్కి సంబంధించిన సిమ్ము దాదాపుగా ఆరు సంవత్సరాల నుండి అయితే నేను వాడుతున్నాను. నాకు ఎటువంటి ప్రాబ్లం రాలేదు. మా ఫోన్లు రెండు ఉన్నాయన్నమాట, ఒకటి ఎయిర్టెల్, ఒకటి బీఎస్ఎన్ఎల్ అయితే వాడుతున్నమాట. ఇంట్లో అయితే బీఎస్ఎన్ఎల్, మాది విజయవాడ కాబట్టి మెయిన్ సిటీలోనే ఉంటాం మేము. బ్రహ్మాండంగా అయితే మాకు బీఎస్ఎన్ఎల్ వస్తుంది. ఏ రోజు కూడా బీఎస్ఎన్ఎల్ సంబంధించిన ఏమీ ప్రాబ్లం అయితే రాలేదు. ఇంటర్నెట్ అయితే నాకు ఫోర్ జీఏ సూపర్గా వస్తుంది. అలా ఏంటంటే నాకైతే నా పర్సనల్గా అయితే నాకు ఇప్పుడు దాకా ఏమీ ప్రాబ్లం రాలేదు. కొన్ని కొన్ని మెయిన్ సిటీస్లో అయితే ఫోర్ జీ రావడంతో పాటు మంచి సిగ్నల్ ఉంటే చాలా చాలా బాగా పనిచేస్తుంది, అసలు దీనికి తిరుగులేదనమాట. సిగ్నల్ రాలేదనుకోండి ఒప్పుకుంటాను నేను, ఏడిపించుకొని తింటుంది. సో సిగ్నల్ రాకపోతే కనుక మీరు దయచేసి మీ పక్కన ఎవరైనా మిత్రులు ఉంటే బీఎస్ఎన్ఎల్ వాడుతుంటే వాళ్ళ సిమ్ తీసుకువెళ్ళి ఇంటి దగ్గర తీసుకువెళ్ళి దాన్ని టెస్ట్ చేసి తీసుకోండి. అప్పుడే మీరు సాటిస్ఫై అవుతారు. లేకపోతే కనుక మళ్ళీ నన్ను మాత్రం తిట్టద్దు. అయినా సరే మీరు తీసుకుంటుంది రూపాయితోనే కాబట్టి ఇబ్బంది ఏం లేదు. సిమ్ సిగ్నల్ వచ్చిన చోటుకి వెళ్ళి వాడుకోండి. వన్ మంత్ కాబట్టి సూపర్ ఆఫర్ అని నేనైతే అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి పేరు పేరున ముందుగానే స్వాతంత్ర దిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాసి తెలియజేయండి. ఏమైనా హెల్ప్ కావాలంటే ఎక్కడ దొరుకుతుంది మొత్తం కూడా నేను మీకు ప్రతి ఒక్కరికి కూడా జవాబిస్తూ ఉంటాను. Thank you friends. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్. Thank you.